Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో అల్లం మరియు ఇలాచితోని అద్భుతమైన టీని చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం నేను ఇక్కడ మా అమ్మ పెట్టిన అల్లం మొక్కకు ఉన్న అల్లాన్ని డైరెక్ట్గా తెంపి ఫ్రెష్ అల్లంతోని ఈరోజు మనం tea చేసుకోబోతున్నామండి. సో ఇక్కడ నేను ఫ్రెష్ అల్లాన్ని తెంపి చూపిస్తున్నాను చూడండి. చిన్నగా ఉండే చెట్టు చాలా అంటే చాలా పెద్దగా అయిపోయిందండి. సో ఇప్పుడు ఈ అల్లంతోని నేను ఏ విధంగా tea చేసుకోవాలో అద్భుతమైన tea మీకు చూపిస్తున్నానండి. సో అందుకోసం మీరు స్కిప్ చేయకుండా చూడండి. నేను తీసుకున్న అల్లాన్ని మరియు రెండు ఇలాచీలని తీసుకున్నానండి. ఇక్కడ ఆ అల్లంలో మొత్తం అల్లం యూజ్ చేయట్లేదు, కొంచెం అల్లం యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నా కోసం మా అమ్మ కోసమే నేను tea చేస్తున్నాను. దాన్ని ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి రెండిటిని. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాసు పాలకి ఒక గ్లాస్ నీళ్లు వేస్తున్నానండి. కరెక్ట్గా రెండు కప్పుల tea వస్తుందండి మనకి. ముందుగా మనం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లో మనం తీసుకున్న వాటర్ వేసుకొని తర్వాత అందులో tea పొడిని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మన రెండు కప్పుల టీకి సరిపడా ఇక్కడ మనం చక్కెరని కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మీకు ఎంత స్వీట్ కావాలా తక్కువ కావాలా అనేది చూసి వేసుకోండి. నేను ఇక్కడ నా టేస్ట్కి సరిపడా చూసి వేసుకుంటున్నాను. ఈ విధంగా నీళ్లు మొత్తం మరుగుతున్నప్పుడు మనం ముందుగానే దంచి పెట్టుకున్న అల్లాన్ని మరియు యాలకులని పొడిని కూడా వేసుకోవాలండి. ఇందులో కచ్చా పచ్చాగా దంచితే సరిపోతుందండి, మెత్తగా అవసరం లేదు. సో ఇలాగ తిప్పుకుంటూ తిప్పుకుంటూ మనం నార్మల్గా tea ఎలాగ పెట్టుకుంటామో ఆ విధంగానే ఈ టీని కూడా పెట్టుకోవాలి. కానీ ఈ tea యొక్క స్పెషాలిటీ ఏంటంటే మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఇలాచీ చాలా మంచిది, అల్లం కూడా చాలా మంచిది. ఇలాగే చూపిస్తున్న విధంగా రెండింటిని చాలా బాగా మరిగించుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది మనం చేసేటప్పుడు. సో ఈ రెండు మన ఆరోగ్యానికి చాలా మంచివి. అండ్ ఇది ఇలా మరిగాక మనం తీసుకున్న ఒకటిన్నర గ్లాసు పాలను ఇందులో వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను మొత్తం ఒకటిన్నర ఎంత తీసుకుంటే అంత గ్లాస్ పాలను వేస్తున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ చిక్కగా కావాలంటే ఇంకా ఎక్కువ పాలను కూడా వేసుకోవచ్చు. నాకు ఇంత సరిపోతుందని నేను ఈ విధంగా వేసుకున్నాను. చూడండి, ఆల్మోస్ట్ లేయర్ లాగా పైకి వచ్చేసింది మన chai పైన. సో రెడీ అయిపోయినట్టే. రెడీ అయిన టీని నేను ఇక్కడ మట్టి గ్లాస్లో వేసుకుంటున్నానండి. ఎందుకంటే tea మట్టి గ్లాస్లో తాగడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకని నేను స్పెషల్గా తెచ్చుకున్నానండి మట్టి గ్లాస్లో తాగడం కోసం. సో మీ దగ్గర ఏది ఉంటే దాంట్లో వేసుకొని తాగండి. అలాగే ఇక్కడ నేను మా ఇంట్లో ఫ్రెష్గా అయిన కొంచెం పుదీనాని యాడ్ చేస్తున్నాను, ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ అవుతుందని. అదేవిధంగా పుదీనా హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. సో ఈ విధంగా సింపుల్గా మనం చేసుకున్న అల్లం మరియు ఇలాచీ tea, లాస్ట్కు ఫ్లేవర్గా యాడ్ చేసుకున్న పుదీనా, సో ఈ మూడిటితోని మీరు కూడా అద్భుతమైన టీని పెట్టుకొని తాగేయండి.
చేసుకున్న టీని అల్లం చెట్టు దగ్గర కూర్చొని తాగుదామని నేను బయటకి తెచ్చుకున్నానండి. సో నా ఈ టీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.